ప్రజాస్వామ్యంలో ఓటు వజ్రాయుధం. ఆ ఒక్క ఓటుతో మనుషుల తలరాతలు మారుతుంటాయి. అంతటి విలువగల ఓటును నిర్లక్ష్యం చేయొద్దని హైదరాబాద్లో స్థిరపడ్డ ఏపీ ఓటర్లు చెబుతున్నారు. జంట నగరాల నుంచి ఒకేసారి ఎక్కువ సంఖ్యలో ఓట్ల పండగకు సొంత నియోజకవర్గాలకు వెళ్తుండటంతో రైళ్లు, బస్సుల్లో సీట్లన్నీ నిండుకున్నాయి. అయినా రాష్ట్ర భవిష్యత్తు కోసం ఎలాగైనా తమ ఓటు హక్కు వినియోగించుకుంటామని స్పష్టం చేస్తున్నారు ఓటర్లు. రాష్ట్రాభివృద్ధికి కృషి చేసే నాయకుడికే తమ ఓటు వేస్తామని ఓటర్లు స్పష్టం చేస్తున్నారు.
మేము అందరము అక్కడి నుంచి ఇక్కడికి తల్లిదండ్రులను అందరినీ వదిలేసి మేము ఇక్కడ హైదరాబాద్లో స్థిరపడి ఇక్కడే మేము జాబ్ చేసుకుంటున్నాము. మా కోరిక అక్కడ క్యాపిటల్ తొందరగా ఏర్పడితే మాకు చాలా సంతోషంగా ఉంటుంది. సో అక్కడ ఉన్న కరప్షన్ పోయి కొత్త కొత్త ప్రభుత్వం వచ్చి విజన్ ఉన్న నాయకుడికి మేము ఓటు వేయాలనుకుంటున్నాము. అందుకని మేము ఇక్కడి నుంచి ఇంత కష్టపడైనా సరే మేము వెళ్ళాలని మా ప్లాన్ చేసుకున్నామండి.
జగన్మోహన్ రెడ్డి గారు ఏమని వచ్చారు అసలు? నేను చంద్రబాబు నాయుడు గారు చూడని రాజధాని, నేను ఎన్నో రాజధానులు చూసినాను, అద్భుతమైన రాజధాని నిర్మిస్తానన్నాను. ఇప్పటి వరకు రాజధానియే లేదు, ఫౌండేషనే వేయలేదు ఇప్పటి వరకు. నేను అట్లా చేస్తాను ఇట్లా చేస్తాను అన్న నాయకుడు వరస్ట్గా ఆంధ్రప్రదేశ్ వరస్ట్ స్టేజ్లో పెట్టాడు ఇప్పుడు.
యూత్కి ఉపాధి కల్పిస్తూ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసే నాయకుడు కావాలని చెప్పి అందరూ కోరుకుంటున్నారు. దాంతో అనుభవజ్ఞులైన నాయకుల్ని ఎన్నుకుంటానికి ప్రజలు చూస్తున్నారు.
మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ముగ్గురు కలిశారు కాబట్టి మాకు డెవలప్ చేస్తారని మేము అనుకుంటున్నాం.
మార్పు అనేది రాలేదనుకోండి, ఆంధ్రప్రదేశ్ అనేది నెక్స్ట్ టైం ఆంధ్రప్రదేశ్ అనేది టోటల్ క్లోజ్ అయిపోద్ది. అసలు they won't be Andhra Pradesh in the map of India. అది జరిగేది.
ప్రజలకు విద్య సంక్షేమం ఉండాలి, వైద్యం సంక్షేమం ఉండాలి, అదేవిధంగా రైతులకు సంక్షేమం ఉండాలి. మిగతా విషయాల సంక్షేమం పేరిట ఫ్రీగా వాళ్ళకు ఈ పేమెంట్స్ ఇవ్వటం అనేది వాళ్ళను సోమరిపోతులాగా చేయడం తప్ప ఇంకొకటి కాదు.